కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అవుతుంది. ఇప్పుడు నిన్న చూసినట్లయితే తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి వేశారు అన్నారు. ఎట్లా ఉంది సార్ ఇవన్నీ చూస్తే?
వేస్తారు సార్, వేస్తారు, బాగానే ఉంది ప్రభుత్వం, బాగానే ఉంది. అంతమందికి వేస్తారు, ఇద్దరున్నా ముగ్గురున్నా వేస్తారు, అలా చేస్తారు సార్.
గతంలో ఒకరికే వేసేవారు, అందులో కట్ చేసి ఇచ్చేవారు అన్నారు. అప్పుడు అట్లాంటి
అందులోనంటే 100కు 50% కూడా పడేది కదా అప్పుడు. ఇప్పుడు స్టార్ట్ చేశారు కదా, పడతాయి. అలా అనుకున్నవన్నీ కరెక్ట్గా చేస్తున్నారు. Pawan Kalyan కానీ, చంద్రబాబు నాయుడు కానీ, సెంటర్లో మోడీ కానీ అన్నీ బాగానే చేస్తున్నారు, అవుతుంది.
ఆగస్ట్ 15 ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అన్నారు, దీపం పథకం పెట్టారు. ఇవన్నీ ఎట్లా ఉండబోతున్నారు? సూపర్ 6 ఒక్కొక్కటి అమల్లోకి వస్తున్నాయి.
దీపం పథకం పర్లేదు, త్వరలో బస్సులు కూడా అవుతాయి. 1 year అయింది, ఒడిదొడుకులు అన్నీ తట్టుకోను, ఆయన చేసినవన్నీ అవన్నీ తట్టుకోను ఆంధ్రప్రదేశ్ ముందుకు నడిపినా చూస్తున్నారు.
చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు?
చంద్రబాబు నాయుడు, Pawan Kalyan కూటమి పౌరుతమైన వాళ్ళు పట్టుదలగా చేస్తారు, నమ్మకం ఉంది.
నమ్మకం అయితే ఉంది. గత పరిపాలనతో చూస్తే ఇప్పుడు ఎట్లా ఉందంటారు? శాంతి భద్రతలు కానీ
గతం పరిపాలన అంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళు సూపర్ నవరత్నాలు అన్నారు కానీ పూర్తిగా ఎవరికి అందుబాటులో లేవు. మత్స్యకారులు కానీ, అమ్మఒడి కానీ అలాగే ఎన్నో పెట్టారు కానీ పూర్తిగా ఎవరికి అందలేదు. అందరికీ అందుతున్నాయి, పర్వాలేదు, అన్నీ బాగానే ఉంటున్నాయి. అలా అనుకుంది ఒకటి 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 మార్పులు చేర్పులు అన్నీ తట్టుకొని 1 year అయింది. ఇంకా అలాగా వచ్చే కొలదు పర్లేదు సార్.
కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎట్లా ఉంది?
పాత గవర్నమెంట్ మీద మాత్రం చాలా బెటర్గానే ఉంది. ఎందుకంటే సంక్షేమ పథకాలు అంటున్నారు కానీ అవి ప్రజల్ని నిర్వీర్యం చేయడం తప్ప డెవలప్మెంట్ మాత్రం ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తాలూకు విజన్ ఏంటో 98లో నేను చూశాను. నేను హైదరాబాద్లో పనిచేసేవాడిని. అప్పుడు ఎట్టగారించి 2020 అంటే ఆయన ఉంటాడో పోతాడో, ఇవాళ హైదరాబాద్ చూడండి ఎంత డెవలప్ అయిందో. కాబట్టి ఎవరో ఈ డబ్బులు తీసుకొని ఇచ్చేసే వాళ్ళు ఎవరు కూడా జగన్ సమర్థిస్తారు, కానీ నిజంగా డెవలప్మెంట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడినే కోరుకుంటారు. అదండి.
ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, దానివల్ల పెట్టుబడిదారులు తర్వాత కంపెనీలు అన్నీ వచ్చే అవకాశం.
ఉన్నాయండి. ఇప్పుడు కంపెనీలు ఎప్పుడు కూడా లీనియన్స్గా ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళు ఎవరో చెప్పారు రావద్దన్నారు కాబట్టి మేము రాము అనుకున్న విధంగా వాళ్ళకున్న వాళ్ళు కూడా ఇప్పుడు వరల్డ్ బ్యాంకు ఏం చేశారు, వచ్చారు, వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఆహా, అయితే ఎక్కువ మెజార్టీ పీపుల్ అంతా కూడా ఈయన ఇదంతా ఫేక్ న్యూస్ కాదని. కాబట్టి అది కామన్గా అటు ఇటు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి కూడా 40% ఓటర్స్ ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళు ఆయన మాట ఆడతారు. ఇప్పుడు నిజంగా డెవలప్మెంట్ కావాలనుకున్న వాళ్ళు, కొద్దిగా లాజిక్గా ఆలోచించే వాళ్ళు, స్టేట్ డెవలప్ ఆడుకున్న మాత్రం కూడా నిజంగా చంద్రబాబు నాయుడిని కోరుకుంటారు. అది
లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉంది?
చాలా బాగుంది. మొట్టమొదట్లో ఇతను ఎవరైతే ముద్దపప్పు అన్నారో మరి ఆయన మీద ఇంపాక్ట్ పనిచేసిందో లేదో నాకు తెలియదు, కానీ చాలా అది పట్టుదలగా తీసుకుని ఆయన బాగా షైన్ అయ్యాడు.
పెన్షన్లు ఇవన్నీ టైం
వాళ్ళు అనుకుని చేసుకుని 31 ఇచ్చారు మా ఇంటి పక్కన ఒక ఆవిడ. ఇప్పుడు రేపు సెలవు అయితే ఇవాళ పట్టుకొస్తున్నారు. మోరోవర్ 4000 చేశారు ఇప్పుడు, మాకు చాలా బాగుంది.
సార్ ఇప్పుడు తల్లికి వందనం నిన్న ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇచ్చారు, చాలా హ్యాపీగా ఫీల్, ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటారు?
అది నాకు వర్తించదు అనుకోండి. కానీ ఇప్పుడు సంక్షేమ పథకాలు లేకపోతే కొంత వర్గాలు దూరం అయిపోతారండి. చంద్రబాబు నాయుడుకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ పథకం ఇంప్లిమెంట్ చేయవలసిన నెసెసిటీ ఏర్పడింది. ఎందుకంటే 40% ఓటర్స్ ఇవాళ జగన్ కొన్నారంటే ఆయన డబ్బులు పంచడం వల్లే. ఇవి డబ్బులు కానీ వీళ్ళు పంచకపోతే వీళ్ళ ఓటు శాతం తగ్గుతుందేమో అని భయపడి వీళ్ళు వేస్తున్నారు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడుకి ఇది ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎలా సంక్షేమ పథకం కూర్చోబెడు చేపలు పట్టడం నేర్పాలి కానీ పెట్టడం నేర్పకూడదు. ఆయన కాన్సెప్ట్ అది.
వాటికైతే చంద్రబాబు మీద నమ్మకం
ఏంటండి, ఏం ప్రాబ్లం లేదు సార్. నాకు తెలిసింది మాత్రం బాగానే ఉంది. ఈయన మరి ఇంకో 5 years కానీ ఇచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయి.
ఎట్లా ఉందన్న? ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చే సంవత్సరం అవుతుంది, ఎట్లా ఉంది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
డెవలప్మెంట్ చాలా బాగుంది విశాఖపట్నం. మేము లాస్ట్ కలకత్తా నుంచి వచ్చాను కాబట్టి చూస్తున్నాను, మంచి మంచి ప్రాజెక్టులు వచ్చాయి. పిల్లల ఎడ్యుకేషన్ కానీ వాళ్ళ గురించి మంచి ప్రోత్సాహం గురించి, వాళ్ళ ఫౌండేషన్ గురించి, పేద పిల్లల గురించి వాళ్ళు చేస్తుంది. చాలా సరదాగా ఉంది. మన ఫ్యూచర్, మన పిల్లల ఫ్యూచర్ గురించి మనం బతుకుతున్నాం. వాళ్ళ గురించి గవర్నమెంట్ బోల్డ్ స్టెప్ చూశాను. స్టెప్ పేదల గురించి కూడా చూస్తుంది. వాళ్ళకి ప్రాబ్లం అయినా ఫీజు గురించి ఏదైనా సబ్సిడీ ఇవ్వాలని గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని పిల్లలకి ఎడ్యుకేట్ చేయడానికి వాళ్ళు ఉంది. ప్లస్ నేను వైజాగ్ కలకత్తా నుంచి వచ్చాను, ఖరగ్పూర్ నుంచి, కాబట్టి చాలా బాగుంది. గవర్నమెంట్ వచ్చి పని బాగా చేస్తుంది.
గతంలో ఎట్లా ఉండేది సార్? ఇప్పుడు చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఉన్నారు,
వాళ్ళకి డిఫరెన్షియేట్ చేయలేమండి. అంటే ఇప్పుడు వచ్చిన బట్టి పరిస్థితి బట్టి కొన్ని మార్పులు వచ్చాయి, కొన్ని రావాల్సిన ప్రాజెక్టులను వచ్చాయి కాబట్టి జాబ్స్ ఇంకా మూడు ప్రొవిజన్స్ వచ్చాయి కాబట్టి అదే మనకు కావాల్సింది. ఇంకేటి కాదు, మన పిల్లలు జాబులు కావాలి, జాబ్ సెక్యూరిటీ, ఎడ్యుకేషన్ సెక్యూరిటీ, ఇంకేటి కావాలి, ఇంకేటి అవసరం.
కూటమి ప్రభుత్వం మీద ఆ నమ్మకం అయితే ఉందంటారు?
నమ్మకం అంటే అందరి మీద ఉన్నది, కానీ దాని మీద బెటర్మెంట్ అనేది మాకు కనబడుతుంది ఇప్పటికి. ఇంకా ఫ్యూచర్ కూడా అవుతుందని మేము ఆశిస్తున్నాం. And all the best the current government also.
ఎట్లా ఉందన్న కూటమి పరిపాలన వచ్చి 1 year అవుతుంది, ఎట్లా ఉంది అభివృద్ధి సంక్షేమం కానీ ఎట్లా ఉంది రోడ్స్?
సార్ ప్రజెంట్ అయితే రోడ్స్ కొంచెం పర్వాలేదు అనుకుంటున్నాము. అంటే గతంలో కన్నా ఇప్పుడు మెరుగ్గా రోడ్స్ ఉన్నాయి, పర్వాలేదు, కొంచెం పర్వాలేదు. రోడ్ సౌకర్యం అయితే
ఇప్పుడు నిన్న చూసినట్టయితే తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి వేశారన్నారు. తర్వాత ఏమొచ్చి గతంలోని ఒకరికే ఇచ్చేవారు, ఇప్పుడు అందరికీ ఎంతమంది పిల్లలు కానీ ఇది ఎలా ఉంది?
ఇది మంచి నిర్ణయం అనుకుంటున్నాము. ఒక మార్నింగ్ 8:30 మాకు కూడా అది క్రియేట్ అయింది. చాలా మంచి నిర్ణయం అది. ఎందుకంటే పేదలకు, అంటే చదువులో వెనుకబడినటువంటి పేదలకు ఇది ఒక మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం.
ఇంకా ఎట్లా ఉండబోతుంది ఈ 4 సంవత్సరాలు చంద్రబాబు హయాంలోని కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్న పిల్లలకి నిరుద్యోగ సమస్య తీరుతుందంట?
ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారికి అయితే నమ్మొచ్చు అనుకుంటున్నాము. గతంలో కన్నా విద్యారంగంలో కూడా కొంచెం మెరుగ్గా ఉంది. మంచి నాయకుడు మన లోకేష్ అన్న గారు. ప్రజెంట్ అయితే ఈ 4 సంవత్సరాలు చూడాలి ఎలా ఉంటుంది.
శాంతి భద్రత విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా?
గతంతో కొంచెం అది పర్వాలేదు అనుకుంటున్నా. శాంతి భద్రతలు పర్లేదండి, అది కూడా
చంద్రబాబు మీద నమ్మకం ఉందన్న?
నమ్మకం ఉందండి అనుకుంటున్నాను. లాస్ట్ టైం కన్నా ఇది కొంచెం పర్వాలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక కొంచెం నమ్మొచ్చు అనుకుంటున్నాం. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం పర్వాలేదు, కొంచెం పర్వాలేదు అనుకుంటున్నాం అండి.
ఇప్పుడు సూపర్ 6 ఒక్కొక్కటి అమల్లో చేస్తున్నారు, ఇంకా అభివృద్ధి చేసే అవకాశాలు ఉన్నాయా?
చేయొచ్చండి. అంటే సూపర్ 6 పథకాలు చాలా, దీపం పథకం కానీ, లేదంటే నిన్న తల్లికి వందనం, ఒక్కొక్కటిగా అలాగా అమలు అవుతుంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసి. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో అన్నీ పూర్తయ్యే విధంగా చేయవచ్చు అనుకుంటున్నాం.